హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, మనం అయితే బ్లౌజ్కి డోరీస్ అనేది ఇలా తయారు చేసుకోవచ్చు అండి ఈజీగా. ఈ లూప్ టర్న్ అయితే బాగా మనకి యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకైతే సెవెంటీ రూపీస్కి అయితే వస్తుందండి. ఎందుకంటే మనకి పినిస్తోని సూదితోని తీసినా అస్సలు కావ మనకి ఈజీగా అయితే వెళ్ళదు. చూడండి, ఈ లూప్ టర్న్తో ఇలా మొత్తం ఇలా పెట్టేసుకున్న తర్వాత క్లాత్ అనేది కుట్టేసుకొని తర్వాత ఇక్కడ లాక్ చేయాలండి. పైన వచ్చేసి ఇలా లాక్ చేసుకొని అక్కడి నుంచి ఇలా లాగాలి. మొత్తం రివర్స్లో లాగేస్తే మనకి ఈ డోరీ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, సన్నగా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా. మనకి నార్మల్గా అయితే ఇంత ఈజీగా కాదండి, దీంతోనైతే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో చూడండి. తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను హ్యాంగీస్ అయితే చిన్నగా పెడుతున్నానండి. ఇలా పెట్టేసుకొని అటు ఇటు కొంచెం ఫోల్డింగ్ అని చేసుకోవాలి క్లాత్. మధ్యలో ఇది పెట్టేసుకొని ఇలా కుట్టేసుకున్నామంటే చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. ఇలా అయితే ఈజీగా కట్ మనకి కుట్టుకోవచ్చు అండి. లూప్ టర్న్ అయితే బాగా యూజ్ అవుతుంది. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.